Bapatla జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు రిటైర్డ్ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డేగల శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా 7,000 రూపాయల ఖర్చుతో కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి బియ్యం బస్తా, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. అనంతరం 100 మందికి అల్పాహారం ఏర్పాటు చేశారని వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, రామారావు తదితరులు పాల్గొన్నారు.
తీస్తాను. ఫోటో కవర్ అవడం చాలా కష్టం సార్, ఫోటో కవర్ అవడం చాలా కష్టం.
సంతోషాలతో ఆ చిరునవ్వుతో కొనసాగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
స్పీకింగ్ సార్.
ఈరోజు మన వాకింగ్ మిత్రుడు, రిటైర్డ్ హాస్పిటల్ సూపరింటెండెంట్, ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డాక్టర్ డేగల శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారిని సత్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో అనేక పుట్టినరోజులు నవ్వుతూ మన మధ్య గడుపుకోవాలని, వారికి భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగజేయాలని మన వాకర్స్ అందరి తరఫున మనస్ఫూర్తిగా మనం ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం అందజేస్తున్నారు. మన సభ్యులందరూ కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వచ్చింది, ఒకసారి వచ్చింది.
వీడియో తీసేటప్పుడు దగ్గరికి అందరూ సైలెంట్ గా ఉన్నారు.
మళ్ళీ ఇంకోటి పెట్టు.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను ఈ రకంగా అందరినీ కలవటం, అందరితోటి చేయించుకోవటం, మరి ఈ యొక్క బియ్యం దానం చేసే కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేసి రామకృష్ణ గారు ఆ కార్యక్రమం జరిగేటట్లు చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అరే
ఇగో బీట్ బస్తా.
కట్ చేయి, ఎప్పటికప్పుడు కట్ చేసి మళ్ళీ తీయాలి. అప్పుడు చిన్నవి వస్తాయి, పెద్దవి చూడరు.
సరే సార్,
ఓకే, మా శ్యామే పట్టుకున్నాడు, నీ అవసరం లేదు.
ఫోటో ఒకటి ముందు. అదే
పర్లేదు శ్యాము, ఏం పర్లేదు.
ఓకే.
మీరు కొంచెం ఇటుకు రండి, యువతలకి.
మనం లేకపోతే
భలే వాళ్ళే.
ఫోటోది.
తీసాను.
పర్లేదు.